నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఏదైతే జగనన్న ప్రభుత్వంలో మెడికల్ కాలేజ్ ఇచ్చారో దాన్ని పీపీపీ విధానంలో మరి ప్రైవేటు సంస్థలకు అందరూ కూడా ఇస్తున్న సందర్భంగా దానికి నిరసనగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి శాంతియుత నిరసన ర్యాలీ గాంధీ విగ్రహం వద్ద మరి పిలుపునివ్వడం జరిగింది. మరి అందులో భాగంగా మేము మేమందరం కూడా శాంతియుత ర్యాలీ చేయడానికి, శాంతియుతంగా నిరసన తెలపడానికి మా తాలూకా ఉద్దేశాన్ని ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభించిన సందర్భంగా మా మా ప్రాంతంలో ఉన్న మరి ఏదైతే పేదలు ఉన్నారో మరి వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలనే ఉద్దేశం మీద ఒక శాంతియుత నిరసన చేపట్టాం. మరి అందులో భాగంగా ఈరోజు మరి అప్పటికే పోలీసులందరూ కూడా రావడం జరిగింది. వందలాది మంది పోలీసులందరూ కూడా వచ్చి మమ్మల్ని అందరినీ కూడా అక్రమంగా అరెస్ట్ చేయడమే కాకుండా మరి వేరు వేరు పోలీస్ స్టేషన్లో తిప్పి ఈరోజు తీసుకొచ్చి రావడం జరిగింది. అయితే మేము ఒకటే అంటున్నాం, ఈరోజు మీరు ఎన్ని అక్రమ కేసులు కట్టినా సరే మాకు పర్లేదు. కాబట్టి కా మేము కోరేది ఏంటంటే ఈ రోజు మా ప్రాంతంలో ఉన్న మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో ప్రైవేటు పరంగా చేయడం వల్ల మా ప్రాంతంలో ఉన్న చాలా మంది వేలాది మంది, ఒక కేవలం ఒక నర్సీపట్నం నియోజకవర్గానికి సంబంధించిందే కాదు ఇది.